కొండా సురేఖ అంటే ఓ 30 ఏండ్ల రాజకీయ చరిత్ర. నిత్యం పెత్తనం చేయాలనుకునే పెద్ద కులాల కుట్రలను తట్టుకొని నిలబడుడు అంటే చిన్న ముచ్చట కాదు. వందల ఏండ్ల తర్వాత వరంగల్ గడ్డ మీద మళ్ళా రుద్రమదేవి పుట్టిందా ఏంది అనిపించే బీసీ బిడ్డ కొండ సురేఖ. దొరలు పెత్తందారులకు తల వంచకుండా వంచనగిరి పేరు నిలబెడుతున్నది. ఆనాడు కొందరు బీసీలను దొర గడీల కావలి కుక్కల తీరుగా కట్టేసుకుంటే తను మాత్రం కట్లు తెంపుకున్న కాళిక మాత అయింది. ఆధిపత్య కులాల మెడలు వంచి బీసీ అస్తిత్వం కోసం పిడికిలి బిగబట్టి కొట్లాడుతున్నది. బాంచన్ని కాళ్ళు మొక్కుత దొర అనే రోజుల్లో సాకలి ఐలమ్మ రోకలి బండ ఎత్తినట్టు బీసీలు ఇంకా బాంచ బతుకు బతకరని గర్వంగా రాజకీయాలు చేస్తున్నది. చెయ్యి జాపినోళ్లకు కాదనకుండా ఇస్తది, నోరిడిసి అడిగితే కాదనకుండా పని చేస్తది. తనకు ఓట్లేసి గెలిపించిన జనాలకే కాదు, రాష్ట్రంలో ఉన్న ప్రతి బీసీ బిడ్డకు న్యాయం జరగాలని తన్లాడుతున్నది. బీసీలకు పెద్ద బిడ్డ తీరుగా సేవ చేస్తున్నది. సీఎం రేవంత్ రెడ్డి మోస్తున్న రాష్ట్ర బరువును తానింత వంచుకొని తెలంగాణను ముందుకు తీసుకుపోతున్నది. ఇవాళ కొండ సురేఖ పుట్టినరోజు అంటే మన బీసీల పెద్ద ఆడబిడ్డ పుట్టినరోజు అన్నట్టు. కాబట్టి ఇట్లనే మన కొండ సురేఖ అక్క బీసీల కోసం పని చేయాలనని, తన్లాడాలనని, తనతో పాటు బీసీలను పైకి తీసుకురావాలని కోరుకుందాం.